మండల ప్రజలకి దీపావళి పండుగ శుభాకాంక్షలు. నేను తహసీల్దార్ mudinepalli మాట్లాడుతున్నాను. మనం ఈ యొక్క దీపావళి పండుగ సందర్భంగా singarayapalem లో ఒక ఐదు షాపులకి, అదేవిధంగా మనం mudinepalliలో ఒక ఆరు షాపులకి మనం పర్మిషన్ అనేది ఇచ్చాము. అంటే ఈ పర్మిషన్ ఇచ్చిన ఏంటంటే ఒక లైసెన్స్ అనేది జారీ చేయడం జరిగింది. ఈ మనకి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే మనకు కావాల్సిన ఈ యొక్క దీపావళి టపాకాయలు టపాసులు ఈ యొక్క సంబంధిత మేమైతే ఎక్కడైతే మేము లైసెన్స్ జారీ చేసాం ఆ లైసెన్స్ జారీ చేసిన షాపులోనే కొనాలి. అలా కాకుండా కొంతమంది వ్యాపారస్తులు మరి అనాథరైజ్డ్గా వారు వారు కొన్ని దుకాణాల్లో అమ్ముతున్నట్లు మా దృష్టికి వచ్చింది. ఆ విధంగా ఏవైనా దుకాణాల్లో కనుక పెట్టి వితౌట్ లైసెన్స్ తోటి కనుక అమ్మితే వాళ్ళని తప్పకుండా వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, వారి మీద కేసు కట్టడం జరిగిద్ది. ఎందుకంటే ఆ విధంగా మామూలు లైసెన్స్ లేకుండా దుకాణాల్లో అమ్మటం చట్టవిరుద్ధం. దానివల్ల ప్ర ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఉన్నది. కనుక దానివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, రెండు రకాల నష్టాలు జరిగింది. కనుక నేను వ్యాపారస్తులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే దయచేసి లైసెన్స్ లేకుండా మాత్రం దయచేసి ఎవరు ఈ యొక్క టపాసులు అమ్మవద్దని చెప్పి నేను మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఆ విధంగా కనుక మీరు చేస్తే మాత్రం తప్పనిసరిగా చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you sir.